విలేజ్ అని విలేజ్కి వచ్చామండి. కొన్నేళ్ల క్రితం ఇది నైట్కి నైట్ ఇక్కడున్న ప్రజలందరూ మాయమైపోయారు. ఏమైపోయారో కూడా తెలియదు అనమాట. సో దాని గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఇప్పటికీ మిస్టరీ బెర్ముడా ట్రయాంగిల్ ఎటువంటిదో ఇక్కడ కూడా ఏమైపోయారో తెలియదండి విలేజ్లో అందరూ కూడా. సో కుల్ధారా విలేజ్ అంటారు, Abandoned Village అని కూడా పేరు పెడతారు. దాని గురించి ఇక్కడ హర్షిని గారు డీటెయిల్గా చెప్తారు, చెప్పండి.
నైట్కి నైట్ ఇక్కడ విలేజెస్ అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, ఇక్కడ ఖాళీ చేసేసి అని అంటుంటారు.
ఇటు పెడదాం, రైట్.
నైట్కి నైట్ ఇక్కడ విలేజెస్ అందరూ వదిలేసి ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు.
ఈ విలేజ్ పేరు ఏంటండి?
కుండల్
కుండల్. Okay, right,
Kundan village అని చెప్పి అంటారు. అబండెంట్ సిటీ అని పేరు.
ఓకే.
నైట్కి నైట్ ఇక్కడ విలేజెస్ అందరూ ఒక మీటింగ్ లాగా పెట్టి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అప్పట్లో ఒక ఈవిల్ ప్రైమ్ మినిస్టర్ ఉండేవారని, అతను ఇక్కడ లోకల్ లీడర్ వాళ్ళ అమ్మాయిని తన ఇష్టం ఉన్నా లేకపోయినా మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి తన విషెస్కి ఎగ్నెస్ట్గా వెళ్తే కాన్సిక్వెన్సెస్ ఉంటాయని చెప్పి థ్రెటన్ చేశారంట.
ఓకే.
సో దాని తర్వాత అందరూ విలేజెస్ అందరూ కలిపి వదిలేసి వెళ్ళిపోయారు ఆ టైంలో అని చెప్పి అంటారు. వెళ్ళే ముందు ఏదో కర్స్ లాగా ఈ విలేజ్లో ఎవరు ఉండ ఎవరు సెటిల్ అవ్వలేరని ఉండలేరని చెప్పి అంటుంటారనమాట.
ఇప్పుడు ఈ మిస్టరీ అన్న క్లియర్ అయిందా? ఇప్పటికి ఇప్పటికే క్లియర్ అవ్వలేదు.
లేదు, ఇప్పటికీ క్లియర్ అవ్వలే.
ఓకే, thanks అండి హర్షిని గారు. ఇక్కడ వీడియోలు తీయొద్దని చెప్పారండి, అయినప్పటికీ మీకోసం నేను దొంగచాటుగా తీస్తున్నాను. Welcome Kuldhara. ఇది నైట్కి నైట్ మాయమైపోయిందటండి ఈ ఈ ఊరు. ఎలా మాయమైపోయింది ఏంటనేది ఇప్పటికీ మిస్టరీ. Abandoned Village అని కూడా అంటారు. అందు గురించి ఆనాటి రూపురేఖలు ఉన్న వాటిని తయారు చేసి ఇక్కడ హెరిటేజ్ అండ్ కల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాన్యుమెంట్గా పెట్టి కొంత మనలాంటి వాళ్ళందరికీ కూడా కొంత చెప్పడం కోసం తయారు చేస్తున్నారు. ఆ హిస్టరీ ఏంటనేది మిస్టరీగా మిగిలిపోయింది. అందరూ కూడా దీన్ని చూడడానికి రాజస్థాన్లో జైసల్మేర్కి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. ఇదంతా ఒక అద్భుతంగా చెప్తూ ఉంటారు ఇక్కడ. బెర్ముడా ట్రయాంగిల్ ఎలాగో అలాగా అకస్మాత్తుగా ఇది మాయమైపోయిందట. ఈ మాయమైపోయిన విలేజ్ గురించి మీకు డీటెయిల్డ్గా నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు ఈ ఇల్లులు నమూనా ఇల్లులు అనమాట. ఆ కాలంలో పల్లెటూరులో విలేజెస్లో ఉన్న వాటికి సింపుల్గా ఒక నమూనాలాగా తయారు చేస్తారు విలేజెస్లో అన్నీ కూడా, ఇళ్ళన్నీ కూడా. నిజానికి ఒరిజినల్ ఇల్లు కావండి, ఆ కాలంలో మన ఇల్లుకి సంబంధించిన నమూనాలు. ఈ నమూనాలన్నీ కూడా మీకు కొంచెం కొంచెం పైకి ఏదో డెకరేట్ చేశారు. ఆ కాలం నాటి ఇల్లులు ఇవన్నీ. ఆ కాలం నాటి ఇల్లులు చూడండి ఎలా ఉన్నారు. దానికి హిస్టరీ మిస్టరీగా మిగిలిపోయింది. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ విలేజ్ని అందరూ కూడా చూస్తున్నారు.